Deputy CM power star Pawan Kalyan నటించిన ఓజీ చిత్రం విడుదల సందర్భంగా KakinadaRural వాకలపూడి సూర్య ఐమాక్స్ థియేటర్ వద్ద జనసేన నాయకుడు, హైకోర్టు న్యాయవాది, పవర్ స్టార్ వీరాభిమాని సలాది శ్రీనివాస్ బాబు ఆధ్వర్యంలో థియేటర్ వద్ద భారీ కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సలాది శ్రీనివాస్ మాట్లాడుతూ చరిత్రలో తెలియనటువంటి ఎన్నో విషయాలను డిప్యూటీ సీఎం పవన్ అన్న తెరపై చూపించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. సనాతన ధర్మం కోసం పోరాడిన తెలుగు వీరుడి కథతో హిస్టారికల్ మూవీ హరిహర వీరమల్లు చూపించడం జరిగిందని, మళ్లీ మరో కొత్త కోణంలో గ్యాంగ్ స్టార్ గా బాంబేను గజగజలాడించి అన్యాయాన్ని చీల్చి చెండాడే వీరుడిగా తెలుగువాడి సత్తాని ఓజీ చిత్రం ద్వారా మరొకసారి చూపించారని అన్నారు. ఈ చిత్రం పవన్ కళ్యాణ్ నట విశ్వరూపానికి ఒక నిదర్శనమని, ఆయన స్టామినా ఏంటో అటు రాజకీయాల్లో ఇటు చిత్రరంగంలో తెలియపరిచారని అన్నారు. ఓజీ అంటే సినిమాలో ఓజాస్ గంభీర్ అని, కానీ నిజ జీవితంలో ఓజీ అంటే వన్ గాడ్ అని అన్నారు. ఈ సంబరాల్లో జనసేన నాయకులు పవన్ ఫ్యాన్స్ సలాది నాగబాబు, సలాది ఫ్రెండ్ సర్కిల్ మాగిశెట్టి మణికంఠ, సుంకర శ్రీనివాస్, బిరుద వెంకటేశ్వరరావు, కేతారమణ, పప్పు శివ, పితాని శ్రీను, కొండబాబు, థియేటర్ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అందరికీ పెద్ద మహోన్నతమైన పండుగ రోజు. ప్రపంచవ్యాప్తంగా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా ఓజీ విడుదల సందర్భంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా దీపావళి పండుగ చేసుకుంటున్నారు. ఎక్కడెక్కడ లేనటువంటి పాత చరిత్రలన్నీ, మాకు తెలియనటువంటి చరిత్రలన్నీ తీసి భారతీయుడు ఒక గొప్పవాడు, ఏదైనా సాధించగలడు, వాళ్ళకున్న విద్యలు ఎక్కడికి వెళ్ళినా సరే అవి పనికొస్తాయి, అవి దాని బతుకుదెరువు అవి అన్నీ కూడా అవన్నీ తీసుకొస్తాయని చెప్పిన ఈ ఓజీ ఇన్ఫర్మేషన్ అందరూ కూడా ఇది తీసుకొని ప్రతి ఒక్కళ్ళ భారతీయులు కూడా ఇందులో ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక దేశానికే కాదు ప్రపంచవ్యాప్తంగా ఓజీ సినిమా ద్వారాగా ఈ మొత్తం ఆయన ఎలాబరేట్ అవుతున్నారు. అలాగే ఓజీ అంటే అందరూ ఓజాస్ గంభీర్ అంటున్నారు, కానీ ఈ రోజున మేము చెప్తున్నాం, ఓజీ అంటే వన్ గాడ్ పవన్ కళ్యాణ్. ఆయన స్థాపించిన జనసేన ప్రపంచవ్యాప్తంగా తెలుస్తుంది. ఆయన తన సొంత ఖర్చులతో పేద ప్రజలకి ఆయన రక్తం చెమటోడ్చి ఆయన ఇస్తున్నారంటే ఏ ఒక్కడూ కూడా ఇవ్వలేని పొజిషన్లో ఉన్నారు నాయకులు. మనం చూస్తున్నాం, నాయకులు కుంభ కుంభాలుగా ప్రతిపక్షంలో చూసాం, కుంభ కుంభాలుగా అన్ని కోట్లు సంపాదించేశారు. కానీ మా నాయకుడు మట్టుకు ఆయన సంపాదించిన పేద ప్రజలకి ఇస్తున్నాడని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.